తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Srikakulam army calling సంస్థపై చర్యలు షురూ అయ్యాయి. శిక్షణ పేరుతో నిరుద్యోగులను మోసం చేయడంతో పాటు వారిని చిత్రహింసలకు గురి చేసిన సంస్థ నిర్వాహకుడు బసవ వెంకట్రమణ్ను పోలీసులు అరెస్టు చేశారు. ఆర్మీ లోగో జెండాను చట్టవిరుద్ధంగా వాడినందుకు కేసు నమోదు చేశారు. 2 రోజుల క్రితం బసవరమణ అరాచకాలకు సంబంధించిన ఓ వీడియో బయటకొచ్చింది. శిక్షణ పొందుతున్న విద్యార్థిని బెల్టుతో కొడుతూ కాలితో తన్నిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ విద్యార్థి కొట్టద్దని వేడుకున్నా వినకుండా అతడిపై విచక్షణరహితంగా దాడి చేశాడు. దీనిపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. మంత్రి నారా లోకేష్ దృష్టికి కూడా వీడియో చేరడంతో Srikakulam పోలీసులను చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో ఆర్మీ కాలింగ్ సంస్థ అరాచకాలపై పోలీసులు దృష్టి సారించగా బసవరమణ ఆకృత్యాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఆర్మీలో, నావీలో, ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ విద్యార్థుల దగ్గర 5 నుంచి 10 లక్షల వరకు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. తిరిగి డబ్బులు అడిగినా వారిని ఇలా కొట్టి బెదిరిస్తాడని కూడా ఆరోపణలున్నాయి. శిక్షణ పేరుతో చిత్రహింసలకు గురి చేస్తాడని సమాచారం. నిజానికి డిఫెన్స్ లో చేరాలనుకునే విద్యార్థులకు శిక్షణ పేరిట ఆర్మీ కాలింగ్ ఇన్స్టిట్యూట్లో అక్రమాలకు, అరాచకాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు ఎప్పటినుంచో ఉన్నాయి. కానీ రమణకు రాజకీయ అండదండలుండడంతో ఎవరూ అతడి దుర్మార్గాలను ఎదిరించే సాహసమైతే చేయడం లేదు. కానీ తాజా వీడియోతో అతడి బండారం మొత్తం బయటపడింది. అటు ఆర్మీ కాలింగ్ సెంటర్ కు ఇంటర్మీడియట్ కాలేజ్ అనుమతులు కూడా లేవని Srikakulam జిల్లా విద్యాశాఖ అధికారులు తేల్చారు. లేడీస్ హాస్టల్ రూముల్లో సీసీ కెమెరాలు పెట్టారనే ఆరోపణతో పోలీసులు దర్యాప్తు మొదలెట్టారు. ఇప్పుడు దర్యాప్తులో ఇంకా సంచలన విషయాలు తెరపైకొచ్చే అవకాశం కనిపిస్తోంది. రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ గా చెప్పుకుంటాడని, కానీ అసలు అతడు ఆర్మీ ఆఫీసర్ కాదని, డబ్బులు కట్టి అక్రమంగా ఉద్యోగం సంపాదించినట్టుగా సమాచారం. అయితే దొరికిపోయిన తర్వాత ఉద్యోగం పోయినట్టు ప్రచారం జరుగుతోంది. కానీ దీంట్లో నిజమెంతో తెలియాలి. గతంలో కూడా అతడు పలు స్కాముల్లో ఉన్నట్టుగా పలువురు ఆరోపిస్తున్నారు. జిల్లాలో పెద్ద మనిషిగా చెలామణి అవుతున్న రమణ చీకటి రహస్యాలు ఒక్కొక్కటి బయటకు రావడం హాట్ టాపిక్ గా మారింది. ఆర్మీ కాలింగ్ సంస్థ బాధితులు ఎవరైనా ఉంటే తమను సంప్రదించాలని పోలీసులు ప్రకటించడంతో రమణ ఆగడాలు మరిన్ని బయటపడే అవకాశం ఉంది.